tenali నియోజకవర్గంలోని కొల్లిపర మండలంలో గల చక్రాయపాలెం, జముడుపాడు, దావులూరు, తూములూరు గ్రామాల్లో పర్యటించిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పంట కాలువల మరమ్మతుల పనులను పరిశీలించారు. అంతకుముందు రైతులకు సబ్సిడీపై వ్యవసాయ యంత్రాలను పంపిణీ చేశారు. కొల్లిపర మండలంలో పలు గ్రామాల్లో జరుగుతున్న పంట కాలువల మరమ్మతు పనులను మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. సోమవారం tenali మండలంలో పంట కాలువల మరమ్మతులు పరిశీలించిన మంత్రి నాదెండ్ల మనోహర్ మంగళవారం కొల్లిపర మండలంలో పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ పంట పొలాలకు సాగునీరు సక్రమంగా జరిగేలా ఈ మరమ్మతు పనులు చేపట్టడం జరిగిందని చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాగునీరు అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలియజేశారు. tenali మండలంలో కోటి నలభై ఐదు లక్షలతో నలభై ఏడు కిలోమీటర్ల మేర మరమ్మత్తు పనులు చేపట్టామని, అదేవిధంగా కొల్లిపర మండలంలో కూడా కాల్వల మరమ్మత్తు పనులు చేపట్టినట్లు చెప్పారు. మండలంలోని డొంక రోడ్ల అభివృద్ధి కోసము పది కోట్లు కేటాయించడం జరిగిందని, తొలుత పంట కాలువల మరమ్మతులైన తర్వాత డొంక రోడ్లను కూడా చేపట్టడం జరుగుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మంత్రి వెంట అధికారులు, రైతులు పాల్గొన్నారు.
పంట కాలువలపైన ప్రధానంగా దృష్టి సారించి ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా దిగువ ప్రాంతాల్లో దారి పొడుగున ప్లాస్టిక్ ఈ వ్యర్థాలు ఎక్కడికక్కడ కాలువల్లో ఆ ఫ్లో ఆగిపోతూ చాలా సమస్యలు వస్తున్నాయనేది మన దృష్టికి వచ్చింది. దానికి అనుకూలంగా నిన్న కూడా చెప్పాను నేను, tenali మండలంలో దాదాపు కోటి నలభై ఏడు లక్షల రూపాయలతోటి మనం నలభై ఏడు కిలోమీటర్లు పంట కాలువలపైన దృష్టి పెట్టి మరమ్మతులు చేపిస్తున్నాం. కొల్లిపర మండలంలో కూడా కొల్లిపర ఛానల్ కానివ్వండి, చక్రాయపాలెం దగ్గర బురిపాలెం ఛానల్ కానివ్వండి, వీటి అన్నింటిపైన కూడా ఈరోజు గ్రామాల్లో పర్యటించి సమీక్షించుకున్నాం. రైతాంగం వీటితో పాటు డొంక రోడ్ల గురించి కూడా ప్రస్తావించారు. దాదాపు పది కోట్ల రూపాయలు ఈ సంవత్సరం మన నియోజకవర్గానికి డొంక రోడ్ల కోసం తీసుకొచ్చాం. అయితే ప్రాధాన్యత ఇచ్చుకొని ముందు పంట కాలువల పైన, దాని తర్వాత డొంక రోడ్లు ఏ విధంగా మనం మరమ్మతులు చేయగలుగుతాం, రైతుకు ఉపయోగపడుతుందో చూసి తప్పకుండా వాటి గురించి కూడా గ్రామాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఖచ్చితంగా ముందుకెళ్తాం.